శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం గురుపౌర్ణమి గురించి మాట్లాడుకుందాం. ఈ నెల జూలై పదవ తేదీన గురుపౌర్ణమి రానుంది. ఆషాఢ పౌర్ణమినే గురుపౌర్ణమి అంటారు. ఆషాఢ పౌర్ణమినే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఈ గురుపౌర్ణమిలోపు ఎవరైతే ఈ కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ కథను పూర్తిగా వినాలి. మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఈ కథను వింటే కష్టాలు బాధలు మొత్తం పోతాయి. అదృష్టవంతులు మాత్రమే ఈ కథను వింటారు. మరి గురు పౌర్ణమిలోపు ఈ కథను వింటే ఎలాంటి మహాపాపాలైనా కాలి బూడిదైపోతాయి. ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. అది ప్రశాంతమైన అడవి వాతావరణం. ఉదయం సూర్యకిరణాలు ఆకుల కొమ్మల సందుల్లో నుంచి కింద పడుతున్నాయి. పక్షుల కిలకిల రాగాలు, నదీ ప్రవాహం మృదువుగా వినిపిస్తున్నాయి. ఒక చెట్టు కింద జ్ఞానవంతుడైన వృద్ధుడు ఒక గురువు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నాడు. ఎన్నో వంద సంవత్సరాల క్రితం దట్టమైన అరణ్యంలో ఒక మహోన్నతమైన గురువు నివసించేవాడు. ఆయనకు విద్యార్థులు చాలా మంది ఉండేవారు. ఆ గురువు కేవలం మనుషులకే కాదు, ఆ అడవిలోని పశుపక్షాదులకు కూడా అత్యంత ప్రియమైన వారు. ఆయన బోధనలు, ఆయన ప్రశాంతమైన జీవనం, ప్రకృతితో ఆయనకున్న అనుబంధం ఇవన్నీ చూసి మనుషులు, జంతువులు, పక్షులు కూడా ఆయనను అమితంగా గౌరవించేవి, ప్రేమించేవి. గురువుగారు ప్రతిరోజు ఉదయం సూర్యోదయం కాకముందే లేచి పక్కనే ఉన్న పవిత్ర నదిలో స్నానం చేసి తడిబట్టలతో తిరిగి వచ్చి ఒక పెద్ద వటవృక్షం కింద ధ్యానంలో కూర్చునేవారు. అది ఆయన దినచర్యలో ఒక భాగం. ఆ వటవృక్షం కొమ్మల్లో అనేక పక్షులు నివసించేవి. అందులో ఒక చిన్న పిచ్చుకల గుంపు కూడా ఉండేది. వాటిల్లో ఒక పిచ్చుక ఉండేది. అది చాలా చురుకైనది. సదా గురువుగారిని, ఆయన విద్యార్థులను గమనిస్తూ ఉండేది. ఆ పిచ్చుకకు గురువుగారంటే చెప్పలేనంత భక్తి, గౌరవం. ఆయన ఎంతో గొప్పవారు, నిస్వార్థంగా జ్ఞానాన్ని పంచుతారు. మాకు కూడా ఏదైనా చేయాలని ఉంది అని అది ప్రతిరోజు అనుకుంటూ ఉండేది. కానీ తాను చిన్న పిచ్చుక కదా, పెద్దగా ఏం చేయగలను అని నిరుత్సాహపడేది. ఒకరోజు గురు పౌర్ణమి వచ్చింది. ఆ రోజు గురువులను పూజించి వారి ఆశీస్సులు పొందే పవిత్రమైన రోజు. గురువుగారి విద్యార్థులందరూ ఎప్పటిలాగే గురువుగారి ఆశీస్సులు తీసుకోవటానికి సిద్ధమయ్యారు. కానీ వారికి ఒక సమస్య వచ్చి పడింది. గురువుగారు ధ్యానం చేసే సమయానికి ఆకాశంలో నల్లటి మేఘాలు అలుముకున్నాయి.
చినుకులు పడటం మొదలయ్యాయి. సాధారణంగా గురువుగారు ధ్యానం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కళ్ళు తెరవరు, ధ్యానభంగం చేసుకోరు. విద్యార్థులు కంగారు పడ్డారు. అయ్యో, గురువుగారు తడిసిపోతారు కదా, కానీ ఆయన ధ్యానంలో ఉండగా మనం ఆయనను కదపకూడదు, ఏం చేయాలి అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఒక విద్యార్థి తాత్కాలికంగా ఒక చిన్న పందిరి వేద్దామా అన్నాడు. మరొకరు అప్పటి వరకు గురువుగారిపై ఒక ఆకు కొమ్మను పట్టుకుందాం అన్నారు. కానీ ఆ పాటికి వర్షం చినుకులు పెరుగుతూ ఉన్నాయి. ఇదంతా చూస్తున్న పిచ్చుక కంగారుగా అటు ఇటు ఎగురుతూ గురుగారి వైపు చూస్తుంది. తన చిన్న బుర్రలో ఏదో ఆలోచన మెరుపులా తడుతుంది. ఇదంతా గమనిస్తున్న ఆ చిన్న పిచ్చుకకు గుండె వేగంగా కొట్టుకుంది. ఎలాగైనా గురువుగారికి సాయం చేయాలి, ఇది నా గురువుకు సేవ చేసే అవకాశం అని వెంటనే నిర్ణయం తీసుకుంది. ఆలస్యం చేయకుండా అది తాను నివసించే చెట్టు కొమ్మల్లోకి వెళ్ళింది. తన తోటి పిచ్చుకలను పిలిచింది. స్నేహితులారా, మన గురువుగారు వర్షంలో తడుస్తున్నారు. ఆయన ధ్యానానికి భంగం కలగకూడదు. మనం ఆయనకు సాయం చేయాలి అని చెప్పింది. పిచ్చుక మాట వినగానే అన్ని పిచ్చుకలు కూడా గురువుగారి పట్ల తమకున్న భక్తిని చాటుకున్నాయి. వెంటనే ఒక్కొక్క పిచ్చుక తన చిన్న ముక్కుతో ఆకులు, కొమ్మలు, గడ్డి పరకలు సేకరించడం మొదలు పెట్టాయి. ఆ చిన్న పిచ్చుకలన్నీ కలిసికట్టుగా పనిచేశాయి. అవి కొద్దిసేపటికే గురువుగారు ధ్యానం చేస్తున్న చోట పైన ఆ వటవృక్షం కొమ్మల సందుల్లో అద్భుతంగా ఒక చిన్న గూడు లాంటి పందిరిని నిర్మించాయి. అవి అంత వేగంగా, అంత ఖచ్చితంగా పనిచేశాయంటే అవి గురువుగారి పట్ల చూపిన ప్రేమకు, భక్తికి నిదర్శనం. ఆ చిన్న పందిరి సరిగ్గా గురువుగారి తలపై వర్షం పడకుండా అడ్డుకుంది. ఆ గూడు వర్షపు చినుకులు నేరుగా గురువుగారిపై పడకుండా అడ్డుకోగలిగింది. వర్షం కురుస్తున్న గురువుగారు ధ్యానంలో ప్రశాంతంగా కనిపిస్తారు. పిచ్చుకలు తమ పని పూర్తి చేసి గురువుగారి వైపు ప్రేమగా చూస్తూ కిలకిలలాడసాగాయి. వర్షం కుండపోతగా మారిన గురువుగారి ధ్యానానికి ఎటువంటి ఆటంకం కలగలేదు. ఆయన ప్రశాంతంగా ధ్యానం చేసుకున్నారు. ధ్యానం పూర్తయిన తర్వాత గురువుగారు కళ్ళు తెరిచారు. ఆయన చూసింది ఏమిటంటే తలపై చినుకులు పడకుండా ఒక చిన్న పందిరి ఆశ్చర్యంగా పైకి చూశారు. అక్కడ చిన్న పిచ్చుకలు ఆనందంగా ఎగురుతూ తమ కిలకిల రాగాలతో మేము చేశాం మేము చేశాం అన్నట్లు సందడి చేస్తున్నాయి. అదంతా చూసి గురువుగారు ముసిముసిగా నవ్వారు. వారికి అర్థమైంది, ఈ చిన్న పిచ్చుకలు తన పట్ల చూపిన అపారమైన ప్రేమ, గౌరవం, భక్తి. ఆయన లేచి ఆ పిచ్చుకల వైపు చూసి ప్రేమగా నవ్వారు. విద్యార్థులు కూడా ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఒక చిన్న పిచ్చుక ఇంత గొప్ప పని చేసిందని తెలుసుకుని ఆ పిచ్చుకలన్నీ అభినందించాయి. గురువుగారు పిచ్చుకలను ఉద్దేశించి ఇలా అన్నారు. నా ప్రియమైన చిన్న జీవులారా, మీరు నాకు చేసిన ఈ సేవ ఏ గురుదక్షిణ కంటే గొప్పది.
మీరు మీ నిస్వార్థ ప్రేమతో, భక్తితో నా ధ్యానాన్ని కాపాడారు. మీ చిన్న శరీరాలతో మీరు చేసిన ఈ గొప్ప సేవ నాకు ఎంతో ఆనందాన్ని, తృప్తిని ఇచ్చింది. మీ భక్తి, మీ సేవాభావం అందరికీ ఆదర్శం. ఈ సంఘటన గురుపౌర్ణమి నాడు జరిగింది కాబట్టి ఆనాటి నుండి ఆ పిచ్చుక గురువుగారి ఆశీస్సులతో మరింత ప్రకాశించింది. ఈ కథ మనకు చెప్పేది ఏమిటంటే, సేవ చేయటానికి గొప్పతనం కానీ గొప్ప బలం కానీ అవసరం లేదు. కావాల్సిందల్లా నిస్వార్థమైన ప్రేమ, గురువు పట్ల అచంచలమైన భక్తి, సహాయం చేయాలనే తపన. చిన్న జీవి అయినా పెద్ద జీవి అయినా గురువు పట్ల నిష్కల్మషమైన భక్తి ఉంటే అది ఎంత గొప్ప కార్యాలైనా సాధించగలదు. ఈ కథను ఎవరైతే పూర్తిగా విన్నారో మీ పాపరాశి మొత్తం కాలి బూడిదైపోతుంది. మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. ఈ రోజు విన్నంత మాత్రం చేతనే మహాపాపాలైనా పోతాయి, మరణం దరిచేరదు, జీవితంలో కష్టాలు బాధలు దూరమవుతాయి. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. మరి ఈరోజు ఏ కథను వింటే మన దరిద్రం పోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఆషాఢ శుద్ధ పౌర్ణమి యొక్క విశిష్టత, పురాణ కథ వింటే సకల పాపాలు పోయి కోరిన కోరికలు తీరతాయి. బ్రహ్మాండ పురాణంలో నారదుడు వైశంపాయనుడిని గురు పౌర్ణమి విశిష్టతను ఈ విధంగా వివరిస్తాడు. పూర్వం వారణాసిలో పేద బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. ఆయన పేరు వేదనిధి, భార్య పేరు వేదవతి. ఇరువురు ఎల్లప్పుడూ చక్కని ఆధ్యాత్మిక చింతనతో భక్తి జ్ఞానము కలిగి జీవించేవారు. వారు సంతానం కోసం ఎన్నో నోములు నోచిన, ఎన్నో వ్రతాలు చేసినా సంతానం కలగలేదు. ఇలా ఉండగా ఒకరోజు ప్రతిరోజు మధ్యాహ్నం సమయంలో వ్యాస భగవానులు రహస్యంగా గంగానదికి స్నానానికై వస్తూ ఉంటారని వేదనిధి తెలుసుకున్నాడు. ఎలా అయినా వ్యాసమహర్షి దర్శనం పొందాలని ప్రతిరోజు వెయ్యి కళ్ళతో వెతకడం ప్రారంభించాడు. ఒకరోజు నదీ తీరాన ఒక భిక్షువు రూపం ధరించిన వ్యక్తిని దర్శిస్తాడు. వెనువెంటనే వేదనిధి అతని పాదాలను ఆశ్రయిస్తాడు. దానికి ఆ భిక్షువు చేదరించుకుని కసురుకుంటాడు. అయినా సరే పట్టిన పాదాలను మాత్రం విడవకుండా, మహానుభావ, తమరు సాక్షాత్తు వ్యాస మహానుభావులు అని నేను గ్రహించాను. అందుచేత మిమ్మల్ని శరణు కోరుచున్నాను అంటాడు. ఆ మాటలు విన్న ఆ అజ్ఞాత భిక్ష గంగానది రెండు వైపుల వైపుకు నలువైపులా చూస్తూ ఇంకా ఎవరైనా చూస్తారేమోనని తలచి వెంటనే వేదవిధి ఆప్యాయంగా చేరదీసి, నా యొక్క రహస్యం మాత్రము ఎవరికీ తెలియనీయకూడదు అని, ఇంతకీ నీకు ఏం వరం కావాలో కోరుకో అంటాడు. దానికి ఆ బ్రాహ్మణుడు, మహానుభావ, రేపు నా తండ్రి గారి పితృకార్యం, దానికి తమరు బ్రాహ్మణార్థమై భోజనానికి మా ఇంటికి తప్పక రావాలని కోరతాడు. అందుకు వ్యాస మహర్షి సరేనని ఒప్పుకుంటాడు. అనంతరం ఎంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వ్యాస మహర్షిని తన భార్య మనకి గంగానది తీరాన జరిగిందంతా వివరిస్తాడు. మరుసటి రోజు ఉదయమే ఇచ్చిన మాట ప్రకారం వారి గృహానికి వచ్చిన వ్యాస భగవానుని ఆ దంపతులు సాదరంగా లోనకి ఆహ్వానించి ఆసనంపై కూర్చోబెట్టి అతిథి సత్కారాలతో వారిని పూజించి అనంతరం వారి దేవతార్చనలు, సాలగ్రామము, తులసీ దళాలు, పూలు, పూజా ద్రవ్యాలు సిద్ధం చేస్తారు. వారి పూజ అనంతరం ఎంతో శుచిగా మడిగా సర్వ వంటకాలను సిద్ధపరిచి శ్రాద్ధ విధులను విధి విధానంగా నిర్వహిస్తాడు. అనంతరం ఆ దంపతులు ఆ వ్యాస భగవానుడికి సాష్టాంగ దండ ప్రణామం చేస్తారు. వారి ఆతిథ్యానికి ఎంతో సంతోషపడిన మునిశ్రేష్ఠుడు, ఓ పుణ్య దంపతులరా, మీకు ఏ వరం కావాలో కోరుకోండి అంటాడు. అందుకు ఆ దంపతులు, ఓ మహానుభావ, మేము పుత్ర సంతానం కోసం ఇంతవరకు నోయని నోము లేదు, చేయని వ్రతం లేదు, అయినా సంతాన భాగ్యం మాత్రం కలగలేదు అని చెప్తారు. దానికి వ్యాస భగవానుడు, ఓ ఆదర్శ దంపతులారా, అందుకు మీరు చింతింపవలసిన పనిలేదు. త్వరలోనే మీకు తేజోవంతులు ఐశ్వర్యవంతులైన పది మంది పుత్ర సంతానం కలిగి మీరు చక్కని సుఖజీవనంతో జీవితంలో ఎన్నో సుఖభోగాలు అనుభవిస్తూ ఎవరికో విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు అని ఆశీర్వదించి తిరిగి ప్రయాణమవుతున్న వ్యాస భగవానుడితో, ప్రభు, తిరిగి తమ దర్శన భాగ్యం మాకు ఎలా కలుగుతుంది అని వేదవతి ప్రశ్నిస్తుంది. దానికి వ్యాస మహర్షి ఇలా అంటారు, ఓ ఆదర్శ దంపతులారా, నన్ను మరలా మరలా దర్శించాలని మీకు కోరికగా ఉన్నదని నాకు అర్థమవుతుంది. నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఎవరైతే ఎప్పుడైతే ఎక్కడైనా సరే మన వేద వేదాంగాల యొక్క రహస్యాలను, ఇతిహాసాల యొక్క అర్థాలను ఉపదేశిస్తూ ఎవరైతే ఉంటారో అతనే నా యొక్క నిజస్వరూపం అని తెలుసుకుని అలాంటి వానికి సాక్షాత్తు వ్యాసమూర్తిగా భావించి పూజించవలను. అలాంటి గురువులలో నేను ఎల్లప్పుడూ ఉంటాను. కాబట్టి గురువులు నా అనుగ్రహం లేనిదే ఏ విషయాన్ని చెప్పలేరు. అలాంటి గురువులను ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు వారికి గురు పూజ చేసి వారిని పూజించాలి అంటాడు. అది విన్న వేదవతి మరోమారు వ్యాస భగవానుని ఇలా ప్రశ్నిస్తుంది. మహాత్మా, తమరు ఏ రోజు ఎలా పూజించాలి అని అడుగుతాడు. దానికి వ్యాస భగవానుడు, ఓ మహోన్నతమా, నేను జన్మించిన ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు ఈ గురువులను ఆ రోజు శ్రద్ధా భక్తులతో పూజ చేయాలి అని చెప్తాడు. ఇది బ్రహ్మాండ పురాణంలోని గురు పౌర్ణమి విశిష్టత తెలిపే పురాణ కథ. యోగా సాంప్రదాయంలో శివుణ్ణి దేవుడిగా చూడ ఆయనను ఆదియోగి, మొట్టమొదటి యోగిగా భావిస్తాం. పదిహేను వేల సంవత్సరాలకు పూర్వం హిమాలయ శిఖరాల్లో ఒక యోగి ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఎక్కడి నుండి వచ్చాడో, ఆయన పుట్టు పూర్వత్రాలు ఏమిటో ఎవరికీ తెలియదు.
ఆయన పేరు కూడా ఎవరికీ తెలియదు. ఆయన తనను తాను పరిచయం చేసుకోలేదు. అందుకే ఆయన్ను ఆదియోగి, మొదటి యోగి అని ప్రస్తావిస్తారు. ఆయన వచ్చి కూర్చున్నాడు. ఏమీ చేయలేదు. ఆయన సజీవంగా ఉన్నాడనడానికి ఆయన కళ్ళ నుండి నిరంతరం స్రవించే పరమానంద బాష్పాలు తప్ప మరే సూచన లేదు. ఆయన శ్వాస కూడా తీసుకుంటున్నట్లు కనిపించట్లేదు. తమ ఊహకు కూడా అందని అనుభూతి ఏదో ఆయన అనుభవిస్తున్నాడని మాత్రం ప్రజలు గమనించారు. దగ్గరకు వెళ్ళారు. కొంతసేపు నిరీక్షించి చూశారు. ఆయన వాళ్ళను ఆయన పట్టించుకోలేదు. ఇక వాళ్ళు వెళ్ళిపోయారు. ఏడుగురు మాత్రం అక్కడే ఉన్నారు. ఎలాగైనా ఆయన నుండి నేర్చుకోవాల్సన్నది వాళ్ళ కృత నిశ్చయం. ఆదియోగి వాళ్ళను పట్టించుకోలేదు. వాళ్ళు బ్రతిమలాడారు. ఆ ఏడుగురు మీకు తెలిసినదేదో మాకు నేర్పమని అన్నారు. అయినా ఆయన వాళ్ళను విస్మరించాడు. ఆది గురువు ఆ ఏడుగురితో ఇలా అన్నాడు, మీరు మూర్ఖులు. ఇప్పుడు మీరున్న స్థితిని బట్టి చూస్తే కోటి సంవత్సరాలకు కూడా అది మీకు అర్థం కాదు. దాన్ని తెలుసుకోవాలంటే మీరు కృషి చేయాలి. అందుకు ఏదో సాధన అవసరం. ఇది వినోదం కోసం చేసేది కాదు అని చెప్పి ఆదియోగి ధ్యానంలోకి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు పట్టు విడవకపోవటంతో ఆయన వాళ్లకు సంసిద్ధమయ్యేందుకు కొన్ని సాధనాలు ఇచ్చారు. దాంతో వాళ్ళు తమ సాధన మొదలుపెట్టారు. రోజుల తరబడి, వారాల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి సాధన చేశారు. వాళ్లకు ఎవరూ కూడా పట్టించుకోలేదు. అలా వాళ్ళు ఎనభై నాలుగు సంవత్సరాల పాటు సాధన చేస్తూ వెళ్ళారు. ఎనభై నాలుగేళ్ల తర్వాత ఒక రోజున సూర్యుడు తన సంచార దిశను మార్చి ఉత్తరం నుండి దక్షిణానికి పయనం ఆరంభించిన రోజున మన సాంప్రదాయంలో దీనిని దక్షిణాయనం అంటున్నాం. ఆదియోగి ఆ ఏడుగురు వంక చూశాడు. వాళ్ళు తేజోపాత్రులుగా వెలిగిపోతున్నారు. పరిపూర్ణ పరిణితితో సన్నిధులై ఉన్నారు. ఇంకా వారిని విస్మరించి వదిలివేయటం ఆయన వల్ల కాలేదు. ఆయన వాళ్ళను శ్రద్ధగా గమనించాడు. మళ్లీ పౌర్ణమి నాటికి తాను వాళ్లకు గురువు కావాలని నిర్ణయించుకున్నాడు. ఆ పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. గురు పౌర్ణమి అంటే ఆదివగి అంటే ఆది గురువుగా పరివర్తన చెందిన రోజు. ఆయన దక్షిణముఖుడయ్యాడు. అందుకే ఆయనకు దక్షిణామూర్తి అని పేరు వచ్చింది. అప్పుడే ఆ ఏడుగురు శిష్యులకు యోగశాస్త్రాన్ని ప్రసరింపచేశాడు. అందుకే దక్షిణాయనంలో వచ్చే మొదటి పౌర్ణమి గురు పౌర్ణమి. గురు పౌర్ణమి అంటే ఆది గురువు అవతరించిన రోజు అని అర్థం. అలానే వేదవ్యాసుడు తన రెండు చేతులను పైకి ఎత్తి లోకమంతటికీ నమస్కరిస్తూ చెప్పిన మాటలు ప్రతి ఒక్కరూ వినాలి. వేదవ్యాసుడు తన రెండు చేతులను పైకి ఎత్తి లోకమంతటికీ ఇలా చెప్పారు. ఎవరు ఏ పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తే మీరు బాధపడతారో మీరు ఇతరుల పట్ల ఆ విధంగా ప్రవర్తించవద్దు. పరమధర్మ పదాలన్నిటిలోనికి ఈ ఒకే ఒక మాటను త్రికరణశుద్ధిగా పాటిస్తే మన సమాజం ఖచ్చితంగా శాంతిధామం అవుతుంది అని తన రెండు చేతులు పైకి ఎత్తి వేదవ్యాసుడు నమస్కరిస్తూ లోకానికి తెలియజేశాడు.
చూశారు కదండి గురు పౌర్ణమి యొక్క విశిష్టత. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమో నారాయణ అని చెప్పి చిన్న కామెంట్ చేయండి.